గంజు వేడైన తర్వాత నూనె, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, అల్లం వేసి కలపాలి. చికెన్ చింతపులుసు తయారు చేసే విధానం. తర్వాత పసుపు వేసి కలపాలి. తర్వాత అందులో చికెన్ వేయాలి. చికెన్ ఉడికిన తర్వాత టమాటాలు అందులో వేసి కలపాలి. తర్వాత మనకు సరిపోయే కారపొడి వేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత కలపాలి. తర్వాత అది ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టిన చింతాకు, చింత చిగురు అయినా ఏం కాదు, దాన్ని రోట్లేసి దంచి పిసికి జల్లెడ పట్టి పోయాలి. అంటే మనకు సరిపోయేంత పోసుకోవాలి. ఇది మసిలిన తర్వాత
పులుసు రెడీ.
ఈ చికెన్ చింత పులుసులో ఈ బియ్యం పిండి ఇందులో నీళ్ళు పోసి ఇట్లా మసిలేటప్పుడు మనం ముందుగా కలుపుకున్న బియ్యం పిండి బియ్యం చుట్టూ ఇలా పోసుకోవాలి చింతపులుసులో. ఎందుకంటే మనం మొత్తం పోయొద్దు, మన చిక్క అయ్యేంత వరకు పోయాలి. అది పోసిన వెంటనే సపరాగా ఉండదు, కలుపుతూనే ఉండాలి అది, లేకపోతే అది గడ్డలు కడుతుంది.
గడ్డలు గడ్డలు గంతే. కుండ చక్కెర ఒకసారి చెప్తే.
చికెన్ చింతపులుసు రెడీ. మీరు నచ్చితే చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.